Pahalgam ఉగ్రదాడితో Pakistan పతనం మొదలైంది. ఈ టెర్రర్ అటాక్ పై ఇండియా గట్టిగా బదిలిస్తుంది. భారత్ తీసుకుంటున్న ఒక్క నిర్ణయం Pakistan ఆర్థిక వ్యవస్థపై పడుతుంది. అంతంత మాత్రంగానే ఉన్న పాక్ ఎకానమీ మోదీ దెబ్బకు కుదేలవుతుంది. తాజాగా Pakistan ప్రీమియర్ లీగ్ PSL పై భారత్ కఠిన నిర్ణయం తీసుకుంది. PSL మ్యాచ్లు ఇకపై ఇండియాలో లైవ్ స్ట్రీమింగ్ కాకుండా నిర్ణయం తీసుకుంది. దీంతో భారత్ ఫ్యాన్ కోడ్లో ప్రసారం అవుతున్న PSL మ్యాచ్లు నిలిచిపోనున్నాయి. మోదీ తీసుకున్న ఈ నిర్ణయంతో PSL డిజిటల్ వ్యూవర్షిప్ దారుణంగా పడిపోనుంది. దీంతో Pakistan క్రికెట్ బోర్డుకు భారీ నష్టం జరుగుతుంది. ప్రస్తుతం Pakistan లో PSL లీగ్ జరుగుతుంది. నిన్నటి వరకు ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ ఫ్యాన్ కోడ్ లో PSL మ్యాచ్లను చూసేవారు. ఈ లీగుల్లో ఆరు జట్లు పాల్గొంటుండగా మొత్తం ముప్పై నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. PSL ఫైనల్ మ్యాచ్ మే పద్దెనిమిదిన జరగనుంది. ఇదిలా ఉంటే భారత్ PSL తో పాటు మరికొన్ని ఆంక్షలు విధించింది. పాక్ తో సింధు నది జలాల ఒప్పందం నిలిపివేసింది. Pakistan లోని ఇరు దేశాల హై కమిషన్ కార్యాలయాల్లో సిబ్బంది సంఖ్య యాభై ఐదు నుంచి ముప్పైకు తగ్గించింది. సార్క్ వీసా ద్వారా ఇండియాలో పర్యటిస్తున్న Pakistan ప్రజలు వచ్చే నెల ఒకటిలోపు తమ దేశం వెళ్లిపోవాలని హెచ్చరించింది. మరోవైపు ఇండియాలో Pakistan దౌత్య కార్యాలయాలలో పనిచేస్తున్న ఆ దేశ సైనిక సిబ్బంది, అధికారులు వారంలోగా దేశం విడిచిపోవాలని సూచించింది. దీంతో పాటు అటరీ చెక్ పోస్ట్ ను కూడా మూసేసింది. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఏడు మంది భారతీయ పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఇరవైకి పైగా తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఈ ఉగ్రదాడిని Pakistan క్రికెటర్లు ఖండించడం, తమ ప్రధానిని నిందించడం చర్చనీయాంశంగా మారింది.